హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం విశ్వాసములతోనూ నమ్మకములతోనూ మరియు ప్రభావాలతో కూడి ఉన్నది సనాతన ధర్మం. ప్రతి విషయంలో శకునములని, అపశకునములని, ముహూర్తములని, దుర్ముహూర్తములని, రాహుకాలమనియు చూసుకుంటూ పని ప్రారంభించడం మన హైందవ సనాతన ధర్మంలో విధానంగా వస్తున్న ఆచారములలో ఇమిడీకృతమై మన శరీరమందు రక్తమందు జీర్ణమై ఉన్నది. వీటిని తొలగించలేకే ఎంతమంది పరాయి మతస్థులు వచ్చి మనపై దండెత్తినా హింసించినా మనలోని విశ్వాసములను తీసుకుపోలేకపోయారు. ఎందుకంటే పలానా రోజు పలానాది చేయాలి, పర్వదినములు, ఆచారములు, పిండ ప్రదానములు, ఇటువంటి విశ్వాసములే మన యొక్క సనాతన ధర్మమును కాపాడుకుంటూ వస్తున్నాయి. దానిలో ముఖ్యమైనది ముహూర్తము, దుర్ముహూర్తము, శకునములు, శుభశకునములు, అపశకునములు. అయితే మన తెలుగువారు మహాకవులు. తెలుగు భాష అంటేనే ఆకర్షిత భాష, వశీకరణ భాషగా ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం. తెలుగువారు తన భాషను ఎంత అందంగా అలంకరిస్తారో, అలంకారయుతంగా తయారు చేస్తారో ఇతర భాష కవులకు అది సాధ్యం కాదు, ప్రయత్నించినా వీలు పడదు. అటువంటి బంగారం వంటి భాష తెలుగు భాష. మనం ఇనుప ముక్కతో నగలు చేయలేము కదా, అదే బంగారముతో ఎన్ని అలంకారాలు చేసినా ఇంకా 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 చేయాలనిపిస్తూ ఉంటుంది. అటువంటి బంగారం వంటి భాష మన తెలుగు భాష. ఒంటి నిండా అలంకరించుకోవడానికి ఎన్ని ఆభరణాలు తయారు చేసినా ఇంకా ఆభరణాలు చేసేందుకు మన దగ్గర తగినన్ని అలంకారయుతమైన డిజైన్స్ అనగా రూపములు మనకు లభ్యతగా ఉంటాయి. అటువంటి భాష తెలుగు భాష. ఈ శకునములను సంస్కృతంలో పెద్ద పెద్ద గ్రంథములుగా చెప్పకుండా అతి సునాయాసంగా మన తెలుగు వారికి అర్థం అయ్యేలా, దానిలో కూడా తెలుగులో ఉండే గొప్పతనం ప్రతిదీ పద్య రూపంలో చెబుతారు. పద్య రూపంలో ఎందుకు చెబుతాం అంటే పద్యములు ఎక్కువ కాలం జ్ఞాపకంగా ఉంటాయి, కాగా ఇతరులకు చెప్పేందుకు సహజంగా ఉంటాయి. ఒక పదం ఎప్పుడైనా మనం మర్చిపోవచ్చు, కానీ పద్యమే అభ్యాసం చేసుకుంటే ఎప్పటికీ మరవము. పద్యం వలన మనకు జ్ఞాపక శక్తి ఎక్కువ రోజులు ఉంటుందని పద్య రూపంలో మార్చి ఉన్నారు. ఇప్పుడు శకున శాస్త్రమును కూడా సికి నరసింహ అనే పద్యముతో మనకు అందించి ఉన్నారు మన తెలుగు కవి. ఈ శకునములు వినడం వలన, ఆచరించడం వలన మనంతట మనమే ఆపదల నుండి బయటపడేందుకు తగు నిర్మాణాలను నిర్మించుకుంటాం. విజ్ఞానము, జల కాలుష్యము, వాయు కాలుష్యము తెలుసుకోవడానికి ఇప్పటికీ ఇంకా పూర్తిగా తెలుసుకోలేకపోయారు. కానీ లక్షలాది సంవత్సరాల కిందటే హైందవ సనాతన ధర్మం జల కాలుష్యము, వాయు కాలుష్యం గురించి చెబుతూనే వాటి నివారణ చర్యలు కూడా చెప్పి ఉన్నది. దానితో పాటుగా సమయ కాలుష్యమును వివరించగల ఏకైక ధర్మము సనాతన ధర్మం. దానినే మనం దుర్ముహూర్తములని, ముహూర్తములని, శకునములని మరియు ఒక వ్యక్తి యొక్క ముఖం చూడడం వలన, ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ఒక వస్తువుని చూడడం వలన అది మనపై ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ఎటైనా ప్రయాణం వెళ్ళేటప్పుడు ఏ వస్తువు చూస్తే అది మనపై ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది విపులీకరంగా అందించి ఉన్నారు మన సనాతన ధర్మ ఋషులు. దానిని మన తెలుగువారు అందమైన అలంకార యుతమైన బంగారు ఆభరణాల వలె పద్య రూపంలో మనకు అందించి ఉన్నారు. తెలుగువారిగా పుట్టడం, తెలుగువారిగా జీవించడం, సనాతన ధర్మం ఆచరించడం మన పూర్వజన్మ సుకృతమే కాదు, మన తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం కూడా. దివ్యాత్మ స్వరూపులారా, సహజంగా చెప్పి మీకు అందిస్తున్నాను. అయినంత వరకు ఆచరణలో పెట్టేందుకు ప్రయత్నం చేయండి. ముందుగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ముందుగా తుమ్ముల గురించి చెప్పుకుందాం. తుమ్ములు వాటి ఫలితముల గురించి చెప్పుకుందాం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః. రెండుగా తుమ్మిన సఫలము, ఖండితముగా దుమ్మి చీదగా మరణమగున్, మెండుగా దుమ్మ నడచిన జందును దోషములు నరులకు శిఖ నరసింహ. అర్థం చెప్పుకుందాం. వివరణాత్మకంగా చెప్పాలంటే ప్రసంగములు పెద్దదిగా ఉంటాయి. ఇది సహజమైనది, ఎవరికైనా అర్థమవుతుంది, పద్యమే అర్థమవుతుంది, దానికి అర్థం చెప్పవలసిన అవసరం లేదు. కానీ మన బాధ్యతగా అర్థం కూడా చెప్పుకుందాం. రెండు తుమ్ములు తుమ్ముతూ ఎటైనా ప్రయాణం బయలుదేరితే మనం తుమ్మినా లేక రెండు తుమ్ములు వినబడినా అది సఫలం, అనగా శుభములను చేకూరుస్తుంది. ఒక తుమ్మి తుమ్మి అంటే సీదరిస్తూ తుమ్మడం, ఇది చాలా దోషమని, నరకప్రాయమని మరియు మరణ సమానమని శాస్త్రం చెబుతుంది. అంటే ఎవరైనా తుమ్మి ముక్కును చేదరించుకునేటప్పుడు అది విన్నా చూసినా మనం ప్రయాణం వెంటనే ఆపివేయాలి. అదే మనకే జరిగితే పూర్తిగా ఆపివేయాలి. ఎక్కువగా తుమ్ముతూ నడవడం అనేది దోషములతో కూడి ఉన్నది. అంటే తుమ్ము తర్వాత తుమ్ము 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 తుమ్ముతూ వెళ్ళడం అది కూడా దోషభూయిష్టమైనది. తుమ్ములు ఎక్కువగా వచ్చేటప్పుడు కూడా మనం ఎటు ప్రయాణం వెళ్ళకూడదు. రెండు తుమ్ములు పడేటప్పుడు మనం రెండు తుమ్ములు తుమ్మినా ఎక్కడికైనా వెళ్తే సఫలం అవుతుంది అని ఈ పద్యం చెబుతుంది. ఇక రెండవ పద్యం చెప్పుకుందాం. తుమ్ముచు దగ్గుచు నడచిన నెమ్మదిగా శయనించి యుమ్మియు నిజమగు బహురోగమ్ముల బాయని జాడిగా జిమ్మును తుమ్ముల పలంబు సికి నరసింహ. ప్రయాణికుడు ప్రయాణం చేసేటప్పుడు తుమ్ముచు దగ్గుచు ప్రయాణం చేయరాదు. మరల పడకపై శయనించేటప్పుడు శయనిస్తూ తుమ్మి ఉమ్మరాదు. ఇప్పటికైనా సరే మనం పడుకునేటప్పుడు తుమ్ము వస్తే వెంటనే లేచి కూర్చొని మరల పడుకుంటాం. ఎందుకంటే శయనిస్తూ తుమ్మడం అన్నది రోగములకు కారణము అవుతుంది అని శాస్త్రంలో చెబుతున్నాయి, శకున శాస్త్రం కూడా చెబుతుంది. కాబట్టి తుమ్ముతూ దగ్గుచు పయనించిన, శయనిస్తూ తుమ్మి లేక శయనించే పడక నుండి కిందకు ఉమ్మిన రోగములకు కారణం అవుతుంది అని శకున శాస్త్రం చెబుతుంది. ఇక మూడవ పద్యం గురించి చెప్పుకుందాం. పసిబాలా శిశువు లంజయు పసిగల బాలింత తుమ్ము బంగారు సుమి విషమాల కుంటి క్షుతమొనసిన బహుకార్యములు సిద్ధి సికి నరసింహ.
పసిపాపలు అనగా 4 సంవత్సరాల లోపు వారు తుమ్మిన, వేశ్య తుమ్మిన, బాలింత తుమ్మిన శుభములు కలుగునని. వేలి మాలవారు, ఏలికలో ఉండే మాలవారు అంటే ఎవరైతే ఊరికి బారికితనం చేస్తారో, పల్లెటూరులో నాయుడు, కర్ణము, బారిక, చాకలి, మంగలి, కంసాలి, కంచర ఇలా వ్యవస్థీకరించి ఉంటారు. దానిలో మాలవారు బారికి వృత్తి చేస్తూ ఉంటారు. అంటే ఊరికి వచ్చే ఏ సూచననైనా సరే ఊరు మొత్తం తెలియజేయడం, డంకా కొడుతూ చెప్పడం, దండోరు వేయడం, 10 మందికి తెలియజేయడం, నాయుడు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు పక్కన కర్ర పట్టుకుంటూ నడుచుకుంటూ వెళ్ళడం, నాయుడు చెప్పే సూచనలు ఊరి వారికి అందించడం, ఊరిలోని సూచనలు నాయుడికి అందించడం బారికి యొక్క వృత్తి. ఆ వృత్తిలో ఉండే మాలవారు ఎదురైనా, కుంటివారు అనగా కాలు చొట్టవారు ఎదురైనా సకల కార్యములు అంటే మనం ఏ పని మీద బయటకు వెళ్తున్నామో ఆ పనులన్నీ సఫలం అవుతాయని శకున శాస్త్రం చెబుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ ప్రసంగం కొనసాగిద్దాం. వినండి, విని అవగాహన పెంచుకోండి. ముందు పద్యములను నేర్చుకోండి. మన తెలుగు భాషకు తెలుగు వారిగా పుట్టినందుకు మనకు అందుతున్న అమృత వర్షమే పద్యములు. ఈ పద్యములు మనం వినియోగించుకోవడం వలన మనలో ఉండే విద్యలు చిరకాలం ఉంటాయి, కాగా తరతరాలకు అందించడానికి అతి సహజంగా ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, తెలుగు వారిగా పుట్టినందుకు వరంగా లభించిన పద్యములను సద్వినియోగపరుచుకుందాం. జై శ్రీమాత, జై శ్రీమాత. ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj, Achary Bhimasingi Ravikumar, are of Nikhilananda Sagar Maharaj.